అయ్యి రావాలా? ఇచ్చాను మొన్న లక్ష్మి గారికి బిగించమన్నాను. మళ్ళీ ఇంకోటి ఉంది ఇది కాదు, ముందు ఆ పథకాలు.
మాకు హామీలు ఇచ్చి ఏమీ చేయలేదు. వాలంటీర్లు పదివేలు జీతాలు మేము మేము దానికి కూడా అసలు కక్కుర్తి పడలేదు. ఉన్నే ఉన్న జీతాల్లో నిలబెట్టమని చెప్పాం. కనీసం ఆ చిన్న చిన్న ఇది కూడా చేయకపోతే ఎందుకంటే ఆ ప్రభుత్వం ఇంకా ఇంకా ప్రజలకు కూడా అన్ని హామీలు ఇస్తారు, ఏవి నెరవేర్చరు. ఇప్పుడు ఇప్పుడు పదిసార్లు ఇప్పుడు మా ఇంటికే చాలా మంది వస్తున్నారు. ఇప్పుడు మేము హయాంలో లేదు, మేము ఇంకేం సాయం చేయగలము? ఇంకేం ప్రభుత్వానికి ఏం సాయం చేయగలగండి? ఆ ప్రభుత్వం పోయిందంటే ఇప్పుడు ఎంతమంది బాధపడుతున్నారో మాకు తెలుసు, మాలాంటి వాళ్ళకి తెలుసు. ఇంకా ప్రజలు ఎప్పుడు తెలుసుకుంటారో.
కృష్ణ గారికి ఆల్రెడీ మొన్న ఓపెనింగ్కి వచ్చినప్పుడు చెప్పాం. నిన్న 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 సాటర్డే వచ్చారు. అయితే ఆ రోజు మేము విన్నవించుకున్నాం. వెంటనే జోనల్ కమిషనర్ గారు కూడా చెప్పారు, ఫైల్ కూడా రెడీగా ఉంది, అది క్లియర్ చేస్తానని చెప్పారు. చూద్దాం, ఒక వన్ మంత్ చూద్దాం. చూశాక మేమే దగ్గరుండి మళ్ళీ దాన్ని, ఎందుకంటే ఇలాంటివన్నీ చేయాలంటే ఎమ్మెల్యే గారు ఫండ్స్ నుంచి చెయ్యాలి.
అదే చిన్నపిల్లలు వస్తారు కదా, కలర్ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు.
ఈ అప్పుడు లాస్ట్ టైం వాసుపల్లి గారు ఉన్నప్పుడు ఆయన ఫండ్స్ నుంచి ఫైల్ పుటప్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత కూడా ఏ ఇప్పుడు ఏంటంటే వెంటనే ప్రభుత్వం మారడం వల్ల ఈ పనులన్నీ ఎక్కడో అక్కడ ఆగిపోయాయి. కాబట్టి మళ్ళీ ప్రెజర్ ఇచ్చి మేము ఆయన వంశీకృష్ణ గారిని కూడా రిక్వెస్ట్ చేసాం. అలాగే జోనల్ కమిషనర్ గారికి కూడా చెప్పాం. అలాగే కలెక్టర్ గారు కూడా వినతి పత్రం రేపు మాపు ఇస్తాం. మళ్ళీని ఇచ్చి ఆల్రెడీ ఒకసారి ఇచ్చాం మన ప్రభు అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు. అయితే మళ్ళీ ఇస్తాం, కన్ఫామ్గా చేస్తాం. చేయకపోయినా నా సాయశక్తులు ఎంతవరకు చేయాలో అంతవరకు నేను చేస్తానని మాట ఇస్తున్నాను.
అన్నయ్య చిన్న డౌన్ చేయి.
వార్డులోని బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం గత పది రోజులుగా కూడా జరుగుతూ ఉంది.
ఓకే.
మరి ప్రతి ఇంటికి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి అడగడం జరుగుతుంది. ప్రజల యొక్క సమస్యలు అనేవి చాలా చెప్తున్నారు. ఇప్పుడు మీరే విన్నారు కదా, వాళ్ళ గోడ ఎలా ఉంది అంటే, జగనన్న ఉన్న టైంలోని మాకు అన్నీ జరిగేవి, అంతా బాగుండేది. ఈ కూటమి ప్రభుత్వం అనేవారు మోసం చేస్తున్నారని అన్నారు. మరి వీళ్ళు చేస్తుంది ఏంటి? వాళ్ళు చక్కగా ప్రజలకు ఇచ్చేవారు, పేదవాళ్ళకి సంతోషంగా ఉండేవారు. ఈరోజు ప్రతి ఒక్క పేద ఇంట్లో కూడా ఏడవాల్సిన రోజు వస్తుంది ఈరోజు మా మాకున్న ఈ రోజులకి అని చెప్పి అంటున్నారు. అలాగే పెన్షన్స్ ఆగిపోయి ఇప్పుడు ఈ చాలామంది, ఇప్పుడు నేను వెళ్ళి దగ్గరలో అయితే నీట్ రాసే పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు నాకు కనిపించారండి. ఇలా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేసింది, ప జగన్ గారు తెచ్చిన పదిహేడు హాస్పిటల్ మెడి మెడికల్ మెడికల్ కాలేజీల్ని వీళ్ళు ఈరోజు ప్రైవేట్ పరం చేయడం అనేది నిజంగా బాధాకరం. మరి ఈరోజు మరి ఆ నీట్ చదివే పిల్లలు, ఆ నీట్ రాసి చదివే రాసిన పిల్లలు, ఎగ్జామ్ రాసే పిల్లలు ఈరోజు నాకు ఏడుస్తూ చెప్పడం జరిగింది. ఇలా అయితే మేము మా పేదవాళ్ళని డాక్టర్ అయ్యే కోరిక అనేది మాకు పోయింది. మరి కూటమి ప్రభుత్వం వస్తే ఎంతో బాగుంటుంది, బాబు గారు అవి చెప్పారు ఇవి చెప్పారు అని అన్నారు. మరి ఏరి ఎక్కడున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు, మాకు న్యాయం ఎవరు చేస్తారు అని చెప్పి ఈరోజు పిల్లలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మరి కూటమి ప్రభుత్వం ఇంత దీనిగా ఇంత వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే ఇంత వ్యతిరేకాన్ని ఎదుర్కొంటుందని నేనైతే అనుకోలేదు. ఏ ప్రభుత్వం నేను చూ నేను పుట్టినప్పటి నుంచి చూస్తే ఇప్పటి వరకు ఇంత తక్కువ టైంలోనే ఇలాగా వ్యతిరేకత అనేది నేను ఇప్పటి వరకు చూడలేదు. మరి టైం కోసం ఎదురు చూస్తున్నారు. మరి రా రాబోయే ఎన్నికల్లో మళ్ళీ జగనన్నని గెలిపించుకుంటారు అని నేను.
JNRM కాలనీ ఈరోజు బాబు బాబు గ్యారెంటీ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం చేస్తున్నాం.
బాబు షూరిటీ
అయితే ఈరోజు ఇక్కడ స్పందన ఎలాగుందంటే, గత ప్రభుత్వం అంటే ఎక్స్ ముఖ్యమంత్రి శ్రీ గవర్నీలైన గవర్నీలైన ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో హామీలు ఇచ్చారు.
జగన్
హామీలన్నీ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేశారు. ఈ ప్రభుత్వం వచ్చాక చెప్పిన సూపర్ సిక్సే ఇప్పుడు వచ్చి చేయలేదు. నలభై ఎనిమిది వరకు హామీలు ఇచ్చారు. అందులో సూపర్ సిక్స్ ప్రధానమైనవి, అవి చేయలేదు. ఇప్పుడు వాలంటీర్లకి పదివేలు శాలరీ ఇచ్చి మీకు మీ జాబులు తీయం, మీకు పదిహేను వేలు జాబులు శాలరీ ఇస్తామంటే వాళ్ళు కూడా మోసం చేశారు వాళ్ళు కూడా. ఇదే కాకుండా ఇప్పుడున్న పదిహేడు కాలేజీల్లో పది కాలేజీలు మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తానని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై సీట్లు ఒక్కొక్క కాలేజీకి కేటాయిస్తే అంత మేము చేయలేము, అంత ప్రొఫెసర్సు అంత స్ట్రక్చర్ మాకు లేదని చెప్పి ఆ రోజు ఓ యాభైకి దించారు. ఇప్పుడు అది పది కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు. కాబట్టి మాకు దగ్గరైన అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఉన్న కాలేజీని అది కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు. పిల్లలు ఎంతో బాధపడి ఒక ఆడపిల్ల చదువుకోవాలంటే సగటుగా ఒక సంవత్సరానికి రెండు కోట్లు మూడు కోట్లు కూడా అవుతుంది. ప్రైవేట్గా ఫ్రీ ఫ్రీ సీట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఆలోచన, ముందు చూపు ఆలోచనతో ఫ్రీ సీట్ ఇచ్చి మన మన విద్యార్థులందరూ చక్కగా చదువుకొని మన ఆంధ్రప్రదేశ్ బాగా డెవలప్ అవ్వాలనే ఆలోచనని ఆయన్ని కొంగలో తొక్కారు. ఇదేని ఇప్పటికైనా తెలుసుకొని ఆ ప్రైవేటీకరణ ఆపాలని కోరుకుంటూ ఇచ్చిన హామీలను అన్నీ నెరవేర్చాలని, పేద ప్రజలకు ఏ హామీలు ఇచ్చారో అన్నీ కూడా మీరు దాని మీద దృష్టి పెట్టాలి. అరెస్టులు ఇవి చేయడం కాదు, ముందు మీరు చేయవలసిన కార్యక్రమం మీరు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.